యోహాను సువార్త పదిహేను పదిహేను.
దాసుడు తన యజమానుడు చేయుదాన్ని ఎరుగడు గనుక ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను.
దాసుడు తన యజమానుడు చేయుదాన్ని ఎరుగడు గనుక ఇక మిమ్మను దాసులని పిలవక స్నేహితులని పిలుచుచున్నాను. ఆయన మనతో స్నేహం చేయాలని కోరుకుంటున్నారు. ఆయన ఎక్కడ, మనం ఎక్కడ? ఆయన స్థితి ఎక్కడ, మన స్థితి ఎక్కడ? ఆయన పోస్ట్ ఎక్కడ, మన పోస్ట్ ఎక్కడ? అయినా సరే మన వరకు తగ్గించుకొని ఒక కోటీశ్వరుడు ఒక పేదవాడితో స్నేహం చేస్తే ఈ భౌతిక లోకంలో కోటీశ్వరుడు తన రేంజ్ను తగ్గించుకొని పేదవాడితో సమానంగా కూర్చుని సమానంగా తింటాడండి. అదే స్నేహం అంటే. అందుకే ప్రపంచం స్నేహానికి అల్లాడిపోతుంది. అయితే దానికంటే గొప్ప ఆఫరు, దానికంటే గొప్ప విషయం ఏంటో తెలుసా? ప్రపంచాలను పరిపాలించే దేవుడు నీకు స్నేహితుడిగా ఉండాలనుకుంటున్నాడు. విశ్వాన్ని నిర్మించిన దేవుడు, విశ్వ నిర్మాత అయిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు నీకు స్నేహితుడిగా మారాలనుకుంటున్నారు. నీతో ఆయన స్నేహం చేయాలని ఆశపడుతున్నారు. నీ చేత స్నేహితుడా అనిపించుకోవాలనుకుంటున్నారు. నీతో స్నేహాన్ని కోరుకుంటున్నారు తెలుసా దేవుడు. యేసయ్య నీతో స్నేహం చేయాలని, పరిశుద్ధాత్మ దేవుడు నీతో సహవాసం చేయాలని, స్నేహం చేయాలని ఆరాటపడుతున్నారు తెలుసా నీకు ఆ విషయం? ఆయనే చెప్తున్నారు, మీరు నా స్నేహితులు. యేసయ్య అన్నమాట డైరెక్ట్గా ఇది అక్షరాల ఆయనే చెప్పిన మాట. చూద్దామా బైబిల్లో స్నేహం చేశారా, స్నేహితుల్లాగా మాట్లాడుకున్నారా? మరి అక్కడ జరిగితే మనకు కూడా జరిగింది కదా. ఆ దేవుడే మన దేవుడు కదా. ఆదికాండం పద్దెనిమిది పదిహేడు.
అప్పుడు యెహోవా, నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనా?
యెహోవా దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, ప్రపంచాలను పరిపాలిస్తున్న దేవుడు, సర్వలోకానికి చక్రవర్తి అయిన అద్వితీయ దేవుడు, నేను చేయబోయేదాన్ని, చేయబోయే పని అబ్రహాం దగ్గర దాస్తానా? ఓరు బాబోయ్, అబ్రహాం ఎవరు? నా స్నేహితుడు. అబ్రహాం ఎక్కడా? క్షమించండి, దేవుడు ఎక్కడా, అబ్రహాం ఎక్కడండి? భూమి నా పాదపీఠం, ఆకాశం నా సింహాసనం అని చెప్పిన ఆ మహాదేవుడు ఎక్కడా? ఆరడుగుల అబ్రహాం ఎక్కడండి? అక్కడి నుంచి ఇక్కడికి తగ్గించుకున్నారా? ఆ స్థితి నుంచి అబ్రహాం స్థితి తగ్గిపోయారా దేవుడు? స్నేహం స్నేహం ఏదైనా చేస్తుందండి. అబ్రహాముతో సమానంగా వచ్చి నేను అబ్రహాముకు దాస్తానా? ఈ లోక స్నేహితులు మాట్లాడుకున్నట్లు, ఈ లోక స్నేహితుడు ఆలోచించినట్లు, ఈ లోక స్నేహితుడు ఒక స్నేహితుడికి ఇచ్చే విలువను పరలోకపు దేవుడు, ప్రపంచాలని పరిపాలించే దేవుడు ఒక మట్టి మనిషి అయిన అబ్రహాంకి ఇస్తున్నారండి.
దాస్తానా నేను? దాయగలనా? నా స్నేహితుడైన అబ్రహాము చెప్పకుండా నేను ఉండగలనా? ఆదికాండం పద్దెనిమిది ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వచనాలు.
అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనం చేయుదువా? ఆ పట్టణంలో ఒకవేళ ఏ పది మంది నీతిమంతులుండిన ఎడల దానిలోనున్న ఏ పది మంది నీతిమంతుల నిమిత్తము ఆ స్థలమును నాశనం చేయక కాయవా? ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమవునుగాక.
నీకు దూరమవునుగాక. ఎవరితో మాట్లాడుతున్నాడు అబ్రహాం? అంత చనువు ఎక్కడి నుంచి వచ్చింది? అంతకుముందు వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న తీరును బట్టి, అంతకుముందు వాళ్ళిద్దరుకున్న రిలేషన్ బట్టి అలా మాట్లాడగలిగాడు. అక్కడ దేవుడు అంగీకరించారు, అది పరిశుద్ధ గ్రంథంలో రాయించారు. స్నేహితుడైపోయారు మహాదేవుడు అబ్రహాంకి. ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఈ లోక స్నేహితులు టీ తాగి మాట్లాడుకుంటున్నట్లు సరదాగా ఫ్రెండ్షిప్లో అరే ఇదిరా అదిరా అదిరా అని చెప్పి ఈ లోక స్నేహితుల్లాగా వాళ్ళిద్దరు సంభాషణ చూడండి. అది నీకు దూరం అవునుగాక. ఏంటది? దుష్టులతో కూడా చేస్తావా? ఇంకా ఇదేనా? అప్పుడు నువ్వేమవుద్ది? నీ పరిస్థితి ఏంటి? ఆలోచించావా ఒక్కసారైనా? గుండె ఉప్పొంగిపోతుంది ఆనందంతో, హృదయం పులకరించిపోతుంది. ఆయనేమో మురిసిపోతూ, ఆయనేమో అటువైపు దేవుడు, ఇటువైపు అబ్రహాము, ఆయనేమో మురిసిపోతున్నారు. నా స్నేహితుడు ఎలా మాట్లాడుతున్నాడు, ఎంత చక్కగా, ఎంత చనువు తీసుకున్నాడు. ఏంటది? ఏమనుకుంటారు? నువ్వు అలా చేసేస్తే సమాజం ఏమనుకుంటుంది నీ గురించి? నాకు అలా ఇష్టం ఉండదు, అది నీకు దూరం అయిపోవాలి, నువ్వు అలా చేయొద్దు. ఎంత చూడముచ్చటగా ఉందండి. అలా చూసి చచ్చిపోయిన జనాలిద్దరిని. అంత బాగుందండి ఆ సన్నివేశం. చదువు మళ్ళీ ఒకసారి, హృదయం పులకరించిపోతుంది.
ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమవునుగాక.
నీకు దూరం అవునుగాక,
నీతిమంతుని దుష్టు దుష్టునితో సమముగా ఎంచుట నీకు దూరమవుగాక.
నీకు దూరం అవునుగాక.
సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా అని చెప్పినప్పుడు.
న్యాయం చేయవా నువ్వు? ఏంటది? ఏమనుకుంటారు సమాజం? వాళ్ళిద్దరి స్నేహం ఎంత బాగుందండి, వాళ్ళిద్దరి బంధం ఎంత బాగుంది, స్నేహితుడిగా మారిపోయి ఆ ముచ్చట ఎంత బాగుందండి. లోక స్నేహం ఎందుకండి? పాపంలోకి తీసుకెళ్తుంది, స్నేహంలో శాపంలోకి తీసుకెళ్తుంది. ప్రియ జనాంగం, మనకొద్దు. మనం దేవుని పిల్లలు, మన స్నేహం దేవునితో ఉండాలి. ఆయనే మనకు స్నేహితుడు అయిపోవడానికి ఇష్టపడుతున్నారు. ఆయనే ఈ లోకంలో సాతానుగాడు చెడిపోయినోడు ఉన్నాడు, వాడు స్నేహాల ద్వారా పాడు చేస్తున్నాడు, చెడగొడుతున్నాడు. ఇప్పటికే చాలా మంది చెడగొట్టేశాడు. దయచేసి ఎవ్వరితో ఎంతవరకు అంతవరకే, టచ్ మీ not లాగా ఉండండి. అంతేగాని పూసుకొని లోక స్నేహాలతో లోకస్తులు క్లోజ్ అయిపోయినట్లు ప్రాణ స్నేహితులాగా పెట్టుకోవద్దు ఏ మనిషిని. దయచేసి మీకు హెచ్చరిస్తున్నాను దేవుని సేవకునిగా, దయచేసి ఎవ్వరితో స్నేహం చెయ్యొద్దు. ఎంతవరకు అంతవరకే, అది మంచిది కాదు. స్నేహం అంటే ప్రాణ స్నేహం అంటే ప్రాణ స్నేహితులు అంటే అన్ని కష్ట సుఖాలు పంచుకొని అది గొప్పదండి. ఈ రోజులో స్నేహం అంటే అది స్నేహం కాదు, పేరు మారిపోయింది. ప్రేమ అనే పేరు మార్చేశారు లోకం, స్నేహాన్ని కూడా మార్చేశారు. స్నేహితుల బంధం, స్నేహితుల రిలేషను లేకపోతే అది గొప్పదండి. స్నేహితులు అంటే సూపర్ ఉంటుందండి. నిజమైన స్నేహితుల గురించి మాట్లాడుతున్నా, పాపానికి, లోకానికి, డబ్బుకి వాడుకునే వాళ్ళ గురించి కాదు, ముందు వెనక మాట్లాడే వాళ్ళు కాదు నేను చెప్పేది. నిజ స్నేహితుల గురించి, నిజ స్నేహ బంధం గురించి, నిజమైన స్నేహం గురించి మాట్లాడుతున్నాను. దేవుని సేవకునిగా దేవునితో స్నేహం చేయండి, పరిశుద్ధుడితో స్నేహం చేయండి. ఆరు నెలలతో ఆరు నెలల సహవాసం వీరు వారిని మార్చేస్తుంది, వీరు వారైపోతారు. ఆయనతో నువ్వు స్నేహం చేస్తే ఆయనలాగా మారిపోతావు. అప్పుడు ఆయన నువ్వు మాట్లాడుకోవచ్చు. అబ్రహాము, దేవుడు అబ్రహాములాగా చక్కగా మాట్లాడుకోవచ్చు. ఆయన నీతో మాట్లాడతారు, నీలోనే ఉన్నారు, నీతో మాట్లాడటానికి ఆయన సిద్ధంగా ఉన్నారు, స్నేహం చేయడానికి సిద్ధంగా ఉన్నారు, స్నేహితునిగా ఉండడానికి సిద్ధపడుతున్నారు ఆయన. నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఆయన నీ లెవెల్కి వస్తే నువ్వేమో ఏంటంటో ఊహించుకుంటావు, అమ్మో ఆయన దేవుడు కదా. అక్కడ ఏం జరిగింది వాళ్ళిద్దరి మధ్య? అబ్రహాం విగ్రహారాధన వంశంలోంచి వచ్చాడు. బైబత్తు ఇజ్రాయెల్ కాదు, దేవుని బిడ్డ కాదు, విగ్రహారాధన వంశంలోంచి వచ్చాడు. పిలిచినప్పుడు లోబడ్డాడు, క్లోజ్ అయిపోయాడు, స్నేహాన్ని సంపాదించుకున్నాడు, చనువు సంపాదించేసుకున్నాడు. యాకోబు రెండు ఇరవై మూడు.
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని లేఖనం నెరవేర్చబడెను. మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను.
ఏంటండి బాబు ఈ మాట వినటానికి చాలా భయంకరంగాను ఆశ్చర్యంగాను అద్భుతంగా ఉంది. మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. ఎవరో ఈయన పెద్ద గొప్పోడా? చిన్నప్పటి నుంచే భయభక్తి ఏమైనా గొప్పోడా? కాదు కాదు కాదు. దేవుడిచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకున్నాడు. విగ్రహారాధన వంశంలోంచి వచ్చినోడు, శాపగ్రస్తమైన వంశంలోంచి వచ్చినోడు, దేవునికి విరుద్ధమైన పనులు చేసి వచ్చినోడు, దేవుని యొక్క శత్రువుగా ఉన్నవాడు ఒకప్పుడు అబ్రహాము. ఎందుకని? విగ్రహారాధన అంటే దేవునికి అసహ్యం. ఆయన మహిమను ఎవరికి ఇచ్చే దేవుడు కాదు. ఆయనకి చెందాల్సిన స్తోత్రాన్ని విగ్రహాలకి ఇచ్చే దేవుడు కాదు. రోషం గల దేవుడు ఆయన. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనం నెరవేర్చబడెను. మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. వీళ్ళ ముచ్చట భలే ఉంటుందండి. అది ఎప్పటికీ అలాగా నాకు ఆనందంగా ఆశ్చర్యంగా ఉంటుంది. వాళ్ళిద్దరి సంభాషణ, ఆయనేమో మురిసిపోవటం, ఆయనేమో ముఖంలో చిరునవ్వు, దేవుడేమో చిరునవ్వు మందహాసం ఇచ్చి అబ్రహాము చూస్తూ మాట్లాడి ఇష్టం, నువ్వు నా స్నేహితుడు, నేనేం అనలేను నిన్ను. అదే వేరే వాళ్ళు అనుకో, తాట తీసి ఆ క్షణమే బూడిద బూడు చేసేవాళ్ళు. బూడు చేసి మళ్ళీ లేపి, మళ్ళీ ఆయన సృష్టికర్త కదా, మళ్ళీ లేపి మళ్ళీ బూడు చేసి మండిపోద్ది ఆయనకి. కానీ నమ్మాడు, లోబడ్డాడు, ప్రేమించాడు, గౌరవించాడు. కాబట్టి ఆ చనువు ఇచ్చేసాడండి. క్షమించండి, ఆ చనువు ఇచ్చేసాడండి. ఎంత బాగుంది దేవుడు స్నేహితుడు అయిపోవటం ఏంటండి. మళ్ళీ అదే దేవుడు, త్రియేక దేవుడు మళ్ళీ భూమి మీదకి వచ్చి మీరు నా స్నేహితులని మట్టి మనుషులకి, పాపాత్ములకి వాగ్దానం చేయటం ఏంటండి? మీరు నా స్నేహితులు ఈ రోజు నుంచి అంటాం ఏంటండి? పరిశుద్ధాత్మ దేవుడు స్నేహితుడుగా మనతో ఉండి మనతో స్నేహం చేయాలని ఆశపడటం అసలు అదేం గొప్ప మనసు అండి, అదేం గొప్ప వ్యక్తిత్వం అండి. మనతో మన మన దగ్గరికి రావటం ఏంటి, మన స్థాయికి దిగజారిపోవటం ఏంటి? ఆయన ఎంత ప్రేమ అండి మనం అంటే. మనతో స్నేహం చేయాలనుకుంటున్నారు, మనతో సహవాసం చేయాలనుకుంటున్నారు. ఆదాము నుంచి ఇప్పటి వరకు మనల్ని ఎందుకు సృష్టించారో తెలుసా? మనతో సహవాసం కోసం, మనతో స్నేహం కోసం, మనతో బంధం కోసం. నువ్వు అలా చూడకుండా ఏటీఎం మిషన్ లాగా దేవుణ్ణి చూసావు ఎంతకాలం. అవసరాల కోసం, కోరికల కోసం చూసావు, తీరుస్తారు, పెద్ద విషయం కాదు. అన్యులకే తీర్చేది నా దేవుడు నీకు ఖచ్చితంగా తీరుస్తారు. కానీ నీ జన్మ అంతే, నీ బ్రతుకు అంతే, నీ జీవితంలో ఒక అచ్చడం ముచ్చడం ఉండదు. ఎప్పుడు చూసినా అవసరాల కోసం, కోరికలు. ఆయనతో సహవాసం ఎంత అద్భుతం, ఆయనతో స్నేహం ఎంత అద్భుతం. అది నేను చేస్తున్నాను కాబట్టి ఇంత గొప్పగా చెప్పగలుగుతున్నాను. నేను అనుభవం లేకుండా చెప్పలేను. అనుభవం ద్వారా చెప్పేది వేరు, నేర్చుకొని చదివి చెప్పేది వేరు. నేను అనుభవిస్తున్నాను కాబట్టి నా దేవుణ్ణి దేవునిగా, తండ్రిగా, తల్లిగా, స్నేహితుడిగా నేను అనుభవించాను కాబట్టి, అనుభవిస్తున్నాను కాబట్టి కన్నీటితో చెప్పగలుగుతున్నాను ఆయన సహాయంతో. ఆయన నీకు స్నేహితుడిగా ఉండాలనుకుంటున్నారు. కానీ ఆయనకు రోషం ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరందరూ, దయచేసి ఒక పాయింట్ పట్టుకోవాలి, ఒకటి గుర్తు పెట్టుకోవాలి మీరందరూ. లోక స్నేహంలో ఉంటూ లోకంలో నువ్వు ఒకరిని ప్రాణ స్నేహితుడిగా, ప్రాణ స్నేహితురాలుగా పెట్టుకొని మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు నాకు స్నేహితుడిగా ఉంటావా ప్రభు అంటే గోబ పగల కొడతారు నా దేవుడు. ఆయనకు రోషం ఎక్కువ. ఎవరూ లేరు నాకు, నాకెవరూ వద్దు, ఈ లోక స్నేహం వద్దు, నాకు ఏ స్నేహితుడు ఏ స్నేహితురాలు నాకు వద్దు, మీరొక్కరే, మీరొక్కరే. నా నోటితో నేను దేవుళ్ళలోకి వచ్చిన ఇరవై సంవత్సరాలైంది క్రైస్తవ్యంలోకి వచ్చి, నాకు నా నోటితో స్నేహితుడని నాకు ఎవరిని నన్ను పిల నాకు నేను పిలవటానికి ఇష్టపడినా, నాకు చిరాకండి. ఎందుకంటే నా దేవుడే నాకు స్నేహితుడిగా ఉండాలి. ఉద్యోగంలో కూడా నా స్నేహితులు అని నా కొలీగ్స్ని, నేను ఉద్యోగం చేసిన సమయంలో నా కొలీగ్స్ని కొలీగ్స్ అని అంటానికి ఇష్టపడతాను. లేదంటే వాళ్ళు నన్ను, వాళ్ళు నాకంటే పెద్దోళ్ళు కాబట్టి అన్న అంటానికే తప్ప నా స్నేహితుడు అని మనస్ఫూర్తి నాకు అంటానికి ఇష్టం ఉండదు. నాకు చిరాకు అది. ఎందుకంటే అది నా దేవునికి ఇవ్వాల్సిన స్థానం, నా దేవునికి మాత్రమే నా స్నేహితుడు అని పిలవాలని ఆశగా ఉంటుంది నాకు. రెండు కావాలంటే రెండు పడవల మీద కాళ్ళేస్తే పడవలు ఉంటాయి కానీ నువ్వు ఉండవు. కాబట్టి ప్రియ సంఘమా, నేను లోక స్నేహం చేస్తాను, దేవునితో స్నేహం చేస్తాను. లోకంలో నాకు బెస్ట్ ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ నీ బొంద ఫ్రెండ్ ఎవడండి బెస్ట్ ఫ్రెండ్? ఎవడున్నారండి ఈ రోజుల్లో అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు ఎవరు లేరు. అంత ట్రాష్, అంత నటన, అంత మోసం. ఆ సినిమా వాళ్ళు మూడు గంటలు యాక్షన్ చేస్తే వీళ్ళు జీవితకాలం యాక్షన్ చేస్తారు. ఆడింకా అక్కడైనా ఆడు యాక్షన్ రెడీ స్టా స్టార్ట్ యాక్షన్ అనాలి. ఇక్కడ నీకు అక్కర్లా, పొద్దున్న లెగటమే యాక్షన్తో మొదలెడతావు నువ్వు, అవునా కాదా? వద్దు ఈ లోక స్నేహం వద్దు, నువ్వు ఎవరిని స్నేహితుని పిలవద్దు. అది మంచి పదం, అది మంచి బంధం, అది మంచి గొప్ప పోస్ట్ అండి అది. యేసయ్యతో స్నేహం చేయటం మొదలుపెట్టి ఈ క్షణం నుంచి ఆయన్ని స్నేహితుడిగా ఊహించుకో, ఆయనతో సంభాషణ చేయి, ఆయనతో మాట్లాడు. నాతో మాట్లాడరు కదన్నయ్యా, ఒరే నీ బొంద, అసలు విశ్వాసం ఇది నీ మొహంలాగా ఉంది.
నేనేమన్నా బైబర్త్ క్రిస్టియనా? నేను విగ్రహారాధన వంశంలో వచ్చా. మా నాన్న గుడి కట్టాడు, నేను ధర్మకర్త కొడుకుని, ప్రెసిడెంట్, గుడి ప్రెసిడెంట్ కొడుకునండి ఒకప్పుడు ఇరవై ఏళ్ళ కిందట. నువ్వు మొదలుపెట్టు. అబ్రహాం స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగే నీకు దూరం అవును గాక, నన్ను దేశాన్ని పంపించకుండా నీ ఆలోచన వెనక్కి వెళ్ళిపోవును గాక అన్నాడా? ఆలోచించండి ఒకసారి. స్టార్టింగ్లో స్టార్టింగ్లోనే బంధం పెరిగిపోయిందా? స్టార్టింగ్లోనే అబ్రహాము ఇవన్నీ కాదయ్యా, ఏ ఇక్కడ ఉంటే చేయలేవా అన్నాడా? లోబడ్డాడు. అది చూడండి, ఆ మాట చూడండి ఎంత బాగుందో. అబ్రహాం దేవుని నమ్మెను, నమ్మాడు దేవుణ్ణి, లోబడ్డాడు, ఇదేదో చూపించాడు, చెప్పింది చేశాడు. కొంతకాలం ముందుకెళ్ళిన తర్వాత ఈరోజు ట్రైన్లో ఎవరన్నా పరిచయం అనుకోండి, ఫస్ట్ రోజే మీ పాస్వర్డ్ చెప్పేస్తారు కదా, మీరు అంత గొప్ప వ్యక్తులు కదా, ఫస్ట్ రోజే మీరు మీ అకౌంట్స్ పాస్వర్డ్ చెప్పేసి ఒక గొప్ప ఉదారమైన స్వభావం ఉన్నారు నిరూపించుకుంటారా? మీ మొహం ఫస్ట్ రోజు ఎలా మొదలవుద్ది? బంధం కానీ స్నేహం కానీ కొద్దిగా స్టార్ట్. మీరెవరు, మీ పేరేంటి, మీ ఊరేంటి, మీరు ఎక్కడుంటారు, ఫోన్ నెంబర్ తీసుకుంటారు. నాలుగు రోజుల తర్వాత కొంతసేపు మాట్లాడుకుంటారు. కొంచెం నమ్మకం వస్తే పది రోజుల తర్వాత కష్ట సుఖాలు చెప్పుకుంటారు. కొన్ని నెలల తర్వాత కలుసుకుంటారు, ఇంటికి పిలుచుకుంటారు, భోజనాలు పెట్టుకుంటారు. మంచి బంధం నేను చెప్పేది మంచి బంధం గురించి. అలా అలా పెరిగే కొద్ది ఒక సంవత్సరానికి ప్రాణ స్నేహితులు, ప్రాణ బంధం అయిపోయి ఇంకా అన్నీ చెప్పుకోగలిగిన నమ్మకం వాళ్ళ మీద వచ్చేస్తుంది. అది లోకపు ఎగ్జాంపుల్. దాన్ని ఆధారం చేసుకొని గుర్తు చేసుకొని అలాగా దేవునితో ఈరోజు మొదలైతే నెమ్మది నెమ్మదిగా కొద్ది కొద్దిగా మనం ముందుకెళ్ళే కొద్దీ ఆయన కూడా నీతో మాట్లాడటానికి ఇష్టపడతారు. ఆయన నీతో సహవాసం, అది నీకు అర్థమవుద్ది కూడా. అది ఆత్మీయులకి ఆ లెవెల్కి వెళ్ళిన వాళ్ళకే అర్థమవుద్ది. కింద నుంచి గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మూడో ఫ్లోర్లో ఏ లోపల మూడో ఫ్లోర్లో ఏ ఐటమ్స్ ఉన్నా ఇక్కడి నుంచి నేను చూడాలనుకుంటే నీ అంత అమాయకత్వం, మూర్ఖత్వం ఎక్కడా ఉండదు. నువ్వు పైకి వెళ్తే, మూడో ఫ్లోర్కి వెళ్తే అక్కడ లోపల ఏ ఐటమ్స్, ఏ ఫర్నిచర్ ఉందో, ఆ ఫ్లోర్ లోపల ఆ రూమ్స్లో ఎటువంటి కాస్ట్లీ ఐటమ్స్ ఉన్నాయో కనబడతాయి. నువ్వు కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉండి ఆ పైన నాకేం కనబడతలేదంటే నీకు పైకి రా, దయచేసి పైకి రా, దేవుడు నీకు చెయ్యి అందిస్తారు. లెవెల్, ఆత్మీయ లెవెల్కి ఎదుగు, ముందుకెళ్ళు, సహవాసం మొదలుపెట్టు, ఆయనతో సంభాషణ మొదలుపెట్టు. కొద్ది రోజులకి కొంతకాలానికి ఖచ్చితంగా నువ్వు ఆ అనుభవంలోకి వెళ్తావు. నేను అనుకోలేదు ఒకప్పుడు, నేను ఏనాడు అనుకోలేదు వాక్యం చెప్తాను, ఏనాడు నేను ఆయనతో స్నేహం చేస్తాను అనుకోవాలా. ఓ ఇరవై ఏళ్ళ కిందట ఆయన ఎవరో నాకు తెలియదు, నేను చెప్పాను నీ దేవుడు నాకెందుకమ్మా, నా దేవుడు నాకున్నాడని చెప్పి చెప్పిన మూర్ఖుని నేను. కానీ ఈరోజు ఆయన కృప ద్వారా పిలిచారు నన్ను, లోబడ్డాను. మళ్ళీ పిలిచారు సేవకుడిగా, మళ్ళీ లోబడ్డాను. ఈరోజు ఈ అనుభవాన్ని కన్నీటితో చెప్పగలిగిన కృప పొందుకున్నాను. చూద్దాం నిర్గమకాండం ముప్పై మూడు పదకొండు.
మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు మనుష్యుడు తన స్నేహితునితో మాటలాడునట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను.
ఇదండి మోషే గారి చరిత్ర. మోషే ఎవరో తెలుసా? ఒక హంతకుడు, ఒక మనిషిని చంపేసిన హంతకుడు అండి. కొంతకాలం తర్వాత దేవుడు మోషేని పిలుచుకున్నారు, ఏర్పాటు చేసుకున్నారు.
అబ్రహాము తర్వాత కొంతకాలానికి మోషేని పిలిచారు. అబ్రహాంతో ఆ మాట్లాడే విధానం చూశారు. ఇప్పుడు చూడండి, మోషే మనుష్యుడు తన స్నేహితు స్నేహితునితో మనుష్యుడు తన స్నేహితునితో ఈ లోక మనుషులు ఇద్దరు స్నేహితులు మాట్లాడుకున్నట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా. వీళ్ళండి ధన్యులు. అసలు అబ్రహాము మోషే అంత ధన్యులు భూమి మీద ఎవరు ఉండరేమో అనిపిస్తుంది. ముఖాముఖిగా మాట్లాడుచుండెను. ఏంటి మోషే ఏంటి సంగతులు? ఏముందయ్యా, అన్ని మామూలే, వీళ్ళు ఇసుకుతున్నారే బాబు, సాగుతున్నారు ఇస్రాయేల్ జనాంగం అని ఫ్రెండ్షిప్ ఇద్దరు మాట్లాడుకుంటున్నారంట. ఆ మాట దేవుడే రాయించడం ఏంటి? ఇది మరీ ఆశ్చర్యం. తన స్నేహితునితో మాట్లాడునట్లు. భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది అంబికా దర్బార్ బత్తి. నువ్వు భక్తుడు కాదు తమ్ముడా, చెల్లె, నువ్వు భక్తురాలు కాదమ్మా, స్నేహితురాలివి, స్నేహితుడివి, అది గుర్తెట్టుకో. ఈ దేవుడు అనంగానే ఒక రో ఒక రకమైన దూరాన్ని పెట్టేసి దేవుడు అనంగానే ఆయన ఎక్కడో ఉంటారు, మనం ఎక్కడుంటాము, ఆయన గొప్ప, మనం ఇది. నీ బొంద, నీ మొహం, నీ ఫేసు. ఆయన నీ లెవెల్కి తగ్గిపోయి నీతో పాటు సమానంగా వచ్చి నీ దగ్గరికి వచ్చి స్నేహం చేయాలి, ఫ్రెండ్షిప్ చేయాలి. ఇదిగో నీ చెయ్యిస్తావా, మన ఇద్దరం ఈ రోజు నుంచి ఫ్రెండ్స్ అని అంటే, వదిలే ప్రభా, చెయ్యి కాలిపోద్దేమో. నీ మోహం. ఆయన దేవుడుగా కాదు, స్నేహితుడుగా వచ్చి చేయిస్తానంటున్నారు. మనిషిలాగా తగ్గించుకొని నీ లెవెల్కి వచ్చి చేయిస్తానంటున్నారు. ఎందుకు వచ్చినప్పుడు వచ్చి ప్రభా, కుడి చేత్తో చాలా పని ఉందయ్యా, చెయ్యిచ్చానుకో దహించే అగ్ని దేవుడు కదా కాలిపోతే నా పరిస్థితి ఏంటి? అటువంటి పిచ్చి ప్రజలు ఉన్నారు క్రైస్తవుల్లో కొంతమంది, అందరూ కాదు. కొంతమంది ఆయన దగ్గర అయిపోతున్నారు, స్నేహం చేసేస్తున్నారు, సూపర్గా ఆత్మీయ శిఖరాలు ఎక్కుతున్నారు. కొంతమంది ఇంకా బహుదూరంగా ఆయన ఉంటూ ఆయన దూరంగా పెట్టి ఆయన చెవి పొందుకోవట్లేదండి. ఆయన స్నేహితుడు అవడం ఏంటండి? నాకేం అర్థం కావట్లేదు. ఆయన ఎక్కడా, మనం ఎక్కడా, ఆయన స్థితి ఎక్కడా, మన స్థితి ఎక్కడా, ఆయన పొజిషన్ ఎక్కడా, మన పొజిషన్ ఎక్కడా? పరిశుద్ధుడు పాపి షేక్ హ్యాండ్ ఇచ్చుకోవడం ఏంటి? నీతిమంతుడు నీచుడు షేక్ హ్యాండ్ ఇచ్చుకోవడం ఏంటి? మంచివాడు చెడ్డవాడు కలిసి ఒకే టేబుల్ మీద టీ తాగుతూ మాట్లాడుకోవటం ఏంటండి? ఇదండి సృష్టిలో అద్భుతం అంటే, ఇది అద్భుతం అంటే. ఆయన నీతో స్నేహం చేయడానికి ఇష్టపడుతున్నారు, కానీ కండిషన్ అప్లై. ఒక బెస్ట్ ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ ఒకళ్ళు ఉంటారా? ముప్పై ఆరు మంది ఉంటారా? మరి నాకు తెలిసి ఎవడైనా ఒక్కడే ఉంటాడు మన ప్రాణ స్నేహితుడు, ప్రాణ స్నేహితురాలని. అంతేగాని కనబడ్డ వాళ్ళందరినీ నువ్వే నా ప్యారి అంటారా, నువ్వే నా ప్రాణ స్నేహితుడు అంటారా? అది అసలు అది అబద్ధం. అది ఒకళ్ళు మనసుకి ఒకళ్ళే కనెక్ట్ అవుతారు, ఒకళ్ళే పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ కనెక్ట్ అవుతారు. ఆ కనెక్షన్ ఏదో నువ్వు దేవునితో పెట్టుకో, దేవునితో సహవాసం చేసి ఆయన్నే స్నేహితుడిగా పెట్టుకో. నువ్వు ఆడదామైనా మగోడమైనా ఆయన నీతో స్నేహం చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
నీకు ఫ్రెండ్షిప్ నీతో చేయటానికి, నీకు చెయ్యి అందిస్తానికి, నీతో ఫ్రెండ్షిప్ చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. నువ్వు కాదు, ఆయన. ఆయన పిలుస్తున్నారు, మీరు నా స్నేహితులు. ఎంత బాగుందండి, ఎంత అద్భుతంగా, ఎంత ఉజ్జీవంగా ఉందండి ఈ వాక్యం. నన్ను మాత్రం పరవశింప పరవశించేటట్లు చేస్తుందండి, పరవశించిపోతున్నాను నేను నేను వాక్యం చెప్తూ. దేవదూతల చేత నిత్యము కోటాను కోట్ల దేవదూతల చేత పరిశుద్ధుడు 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 అని నిత్యము గాన ప్రతి గానములు చేయబడుతున్న చేయించుకుంటున్న దేవుడు నీకంట స్నేహితుడైపోతారంట. కలుగునుగాక అంటే తొంభై లక్షల జీవరాశుల్ని సృష్టించిన సృష్టికర్త నీకు దేవుడు నీకు స్నేహితుడైపోతారంట. పాప, నేను ఆల్రెడీ నేను ఫ్రెండ్షిప్లోనే ఉన్నాను కాబట్టి ఇంత ఇదిగా చెప్పగలను. నేను లేకుండా నేను ఎలా చెప్తాను? నేను భయంకరంగా హ్యాపీగా నా తండ్రితో, నా దేవునితో నేను ఫ్రెండ్షిప్ చేస్తున్నాను. ఆయన ఒక్కరే నా స్నేహితుడు. ఇంకా నాకు ఈ లోకంలో ఏ స్నేహితుడు లేరు, నాకు అక్కర్లేదు. నేను ఒకప్పుడు కూడా సేవకు ముందు కూడా విశ్వాసిగా ఉండటానికి ఉన్నప్పుడు కూడా నేను ఆ పదం పలకడానికి నేను ఇష్టపడేవాడిని కాదు. ఆయనే నా స్నేహితుడిగా ఉండాలి, ఆయనతో నా స్నేహం ఉండాలి. ఎంత బాగుందండి.
మీరు ఆత్మీయ జీవితంలో ఎదగాలనుకున్నా, పాపాలు ఎలా ఒప్పుకోవాలో తెలుసుకోవాలనుకున్నా, ఆత్మీయ సందేహాలు మీకు ఉన్నా, మీ జీవితంలో దేవుని చిత్తం తెలుసుకోవాలనుకున్నా దయచేసి ఈ వీడియో క్రింద కామెంట్ ద్వారా కానీ ఈమెయిల్ ద్వారా కానీ తెలియజేయగలరు. మా email I D Prema Swaroopi ministries at the rate of Gmail dot com. Prema Swaroopi మినిస్ట్రీస్లో ప్రతిరోజు ఉదయం ఐదున్నర నుండి ఆరున్నర వరకు జరిగే స్తుతి ఆరాధనలో పాల్గొని దేవుడు ఇచ్చే విడుదల, దీవెన, ఆశీర్వాదం పొందుకోండి. దయచేసి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వినండి. కామెంట్లో కానీ ఈమెయిల్లో కానీ మీ సెల్ నంబర్ పెట్టడం మర్చిపోవద్దు, మీ ఫోన్ నంబర్ పెట్టడం మర్చిపోవద్దు. మేము ప్రార్థన చేసి దేవుని చిత్తంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా మేమే ఫోన్ చేస్తాము. అనేక మందికి ఈ వీడియో షేర్ చేసి దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకోండి. మీకు ఆత్మీయ స్తుతులు, ఆత్మీయ పాటలు, ఆత్మీయ సందేశాలు, ఆత్మీయ సత్యాలు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ నోటిఫికేషన్స్ కొరకు బెల్ని క్లిక్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.